బేహద్ పరం మహాశాంతి. ఈరోజు పురుషార్థమునకు ధారణ పాయింట్స్. బాప్ అంటున్నారు, పిల్లలు స్వయం మీ యొక్క పాత్రతోటి, అన్యాత్మల పాత్రతోటి, పంచతత్వాలతో తయారైన ఈ ప్రపంచమును మీరు సాక్షి అయ్యి ఆటలాగా భావించి చూస్తూ ఉండండి. మీ యొక్క స్థితి అచంచలంగా అడోల్గా అవుతుంది. మాటి మాటికి స్వయం ఈ దేహము నుండి అతీతంగా భావించి బాపు యొక్క సాంగత్యంలో కూర్చోండి. ఏ విషయంలో కూడా మీరు చిక్కుల్లో పడవద్దు. ఎందుకంటే పూర్తిగా అంతిమ సమయం ఇప్పుడు నడుస్తూ ఉంది. హల్చల్ నుండి భర్పూరుగా ఉండండి. ప్రతి ఒక్క విషయము అతిలోకి వెడుతూ ఉంది. అతి తరువాత అంతమయ్యేదే ఉంది. ఈ యొక్క పరిస్థితులు మీకు వీడ్కోలిచ్చి వెళ్ళిపోవటానికే వస్తూ ఉన్నాయి అనుకోండి. తమ యొక్క బలహీన సంస్కారాలు కూడా హండ్రెడ్ పర్సెంట్ సాక్షి అయిపోండి. సంస్కారాల నుండి కూడా హండ్రెడ్ పర్సెంట్ సాక్షిగా అయిపోండి. తమ యాత్రలో సదా మీరు తత్పరులై ఉండండి. మనసుని మాటి మాటికి పట్టుకొని బాపు దగ్గరికి తీసుకొని వెళ్ళండి. ఈ అభ్యాసమే మిమ్మల్ని బాప్ సమానంగా తయారు చేస్తుంది. పిల్లలు ఈ యొక్క యాత్రలో సోమరితనంగా కావద్దు, అలసిపోను వద్దు, బోర్ కావద్దు. ఈ యొక్క బలహీనతలను, ఈ బలహీనతలే మిమ్మల్ని బాపు నుండి డిటాచ్ చేస్తూ ఉంటాయి. మాయ కూడా ఛాన్స్ తీసుకుంటూ ఉంటుంది. అంటే మీరు సోమరితనంగాను అలసిపోయి బోర్ ఫీల్ అయ్యారు అంటే మాయకి ఛాన్స్ లభించినట్లే. అందుకని చాలా జాగ్రత్తగా ఉండి పురుషార్థం చేయండి. సదా ఉత్సాహ ఉల్లాసంలో ఉండండి.
తమ లక్ష్యమును, తమ యొక్క ప్రాప్తులను స్మృతిలో ఉంచుకోండి. స్మృతి స్వరూపులుగా ఉండండి. ఈ యొక్క ప్రపంచంలో కూడా సర్వ ఆత్మలు భగవంతుణ్ణి, బాపుని పొందటానికే కలుసుకోవాలని కోరికలోనే ఉన్నారు. కానీ భగవంతుడు తండ్రిలాగా అయ్యి మీ దగ్గరికి వచ్చి ప్రియాతి ప్రియమైన పిల్లలు, మధురాతి మధురమైన పిల్లలు అంటూ పిల్లల దగ్గరికి వచ్చారు. ఇది చాలా గొప్ప భాగ్యము. దీన్ని ఎప్పటికీ మరవద్దు. లక్ష్యమును సదా జ్ఞాపకం ఉంచుకోండి. ఎందుకంటే ఇప్పుడు సంగం యుగం యొక్క వజ్రతుల్యమైనటువంటి సమయం వచ్చింది. మీరు సదా ఉత్సాహ ఉల్లాసంలో ఉంటూ బాప్ మరియు పిల్లలు యొక్క సాంగత్యము ఏమిటో, దాని యొక్క లాభం ఏంటో తెలుసుకొని తమ ఒరిజినల్ స్వరూపమును, బాప్ యొక్క ఒరిజినల్ స్వరూపమును, తమ కర్తవ్యమును స్మృతిలో ఉంచుకొని పురుషార్థం చేయండి. ఇదే పురుషార్థము మిమ్మల్ని బాప్ సమానంగా తయారు చేస్తుంది. ఇదే ఇప్పుడు ప్రస్తుతము చేయాల్సినటువంటి డ్యూటీ. ఖుషీగా ఉంటూ తేలిగ్గా ఉన్నట్లయితే ఎక్కువగా ఆలోచించాల్సిన అవసరం లేదు. లేకపోతే ఎందుకు, ఏమిటి అనే క్వశ్చన్స్ తోటి మీరు బరువైపోతారు, భారం అనిపిస్తుంది మీకు. దీనితో గమ్యము దూరంగా కనిపిస్తుంది. స్వయం ఖుషీగా ఉండండి, ఉత్సాహ ఉల్లాసంలో ఉండండి, తేలిగ్గా ఉండండి, గమ్యం వైపుకి చేరుకోండి. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్ కే బేహద్ పరం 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 మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. నమస్తే.